దేవా ఒక సీక్రెట్ కెమెరాని గౌతమ్ చేతిలో పెట్టడంతో ఎందుకు సార్ ఇది అని గౌతమ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈ రిసార్ట్కి ఎంతోమంది పెళ్ళైన జంటలు వస్తుంటాయి కదా, వాళ్ళ బెడ్రూముల్లో బాత్రూముల్లో సీక్రెట్గా ఈ కెమెరా పెట్టేసి ఆ వీడియోలు నాకు పంపించు, నేను నీకు లక్షలు ఇస్తాను, నీకు కూడా షేర్ ఇస్తాను అని చెప్పటంతో అలా చేయటం తప్పు కదా సార్ అని గౌతమ్ అంటాడు. పోలీసులకి తెలిస్తే పట్టుకుంటారు సార్, జైలు శిక్ష పడుతుంది అని గౌతమ్ అంటే మన వాళ్ళలో చాలామంది పోలీసులు ఉన్నారు, ఎవరికి దొరికే ప్రసక్తే లేదు, నీకు లక్షలు కావాలంటే ఈ పని చేయి, ఇంకేమీ ఆలోచించకు అని డబ్బులు కట్టల్ని చేతిలో పెడతాడు. సరే సార్ తప్పకుండా చేస్తాను అని గౌతమ్ డబ్బును చూసుకొని సంతోషపడుతూ ఉంటాడు. ఇది మేడం జరిగింది, నేను చేసింది తప్పే, నన్ను కొట్టకండి మేడం, నాకు కూడా ఫ్యామిలీ ఉంది అని వేడుకుంటూ ఉంటే మరి నువ్వు ఎంతోమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నావు కదరా, మరి వాళ్ళకి ఫ్యామిలీలు లేవా, ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి నీ ఫ్యామిలీ నీకు గుర్తుకు వస్తోందా అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు. ప్లీజ్ సార్ నన్ను కొట్టకండి సార్, ప్లీజ్ సార్ అని గౌతమ్ వేడుకుంటూ ఉంటే సరే వాడి ఫోన్ నెంబర్ ఇవ్వు, వాడి పేరు చెప్పు అని దాత్రి అంటుంది. వాడు పేరు చెప్పడం లేదు మేడం, కేవలం సార్ అని మాత్రమే పిలవమంటాడు, రోజుకో ఫోన్ నెంబర్ మారుస్తాడు మేడం అని చెప్పడంతో సరే లాస్ట్ ఫోన్ కాల్ చేసిన నెంబర్ ఇవ్వు అని తీసుకొని సార్ వీన్ని స్టేషన్లో పెట్టండి అని దాత్రి చెప్పటంతో కానిస్టేబుల్స్ గౌతమ్ని లాక్కు వెళ్తారు. నాన్న దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తోందని చెప్పండి నాన్న అని స్పీకర్ ఆన్ చేసి దాత్రి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ జగదాత్రి, వాడు మళ్ళీ ఫోన్ కాల్ చేశాడమ్మా, రేపటి లోపల డబ్బు ఇవ్వకపోతే మీడియాలో ఫోటోలు వీడియోలు వైరల్ చేస్తానని బెదిరిస్తున్నాడు, ఈసారి డబ్బు సిరి చేతికి ఇచ్చి పంపించమని చెప్తున్నాడమ్మా అని చెప్పటంతో నాన్న ఇక్కడికి వచ్చిన పని కూడా పూర్తయిపోయింది, పాత్రధారి కనుక్కున్నాము, దీని వెనుక ఉన్న సూత్రధారిని పట్టుకోవడంలో ఉన్నాము, మేము ఈవినింగ్ అంతా ఇంటికి వచ్చేస్తాము, సిరి చేతనే డబ్బిచ్చి పంపిస్తామని చెప్పండి నాన్న, ఒకసారి ఆ ఫోన్ నెంబర్ చెప్పండి అని దాత్రి చెప్పటంతో అతను ఫోన్ నెంబర్ చెప్తాడు. సరే నాన్న ఉంటానని ఫోన్ పెట్టేయగానే దాత్రి ఇందాక ఆ గౌతమ్ చెప్పిన ఫోన్ నెంబర్ ఇది ఒకటేనని కేదార్ చెప్తాడు. అంటే ఇంత తెలివి చూపిస్తూ పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారంటే దీని వెనుక ఖచ్చితంగా మీనన్ ఉండి ఉంటాడని నా డౌట్ అని దాత్రి అంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం దాత్రి అని కేదార్ అంటే మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, దీని వెనుక మన సిరి జీవితం ఉంది కదా అని దాత్రి అంటే అక్క నన్నే వాళ్ళు రమ్మన్నారంటే నాకు చాలా భయంగా ఉందక్క అని సిరి టెన్షన్ పడుతూ ఉంటే ఈ అక్క ఉంది కదా భయపడకు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మీనన్ దేవా ఇద్దరు కారులో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. దేవా ఎలాంటి ప్రాబ్లం రాదు కదా, అడిగినంత డబ్బు వస్తుంది కదా అని మీనన్ అంటే ఎలాంటి ప్రాబ్లం రాదు బాయ్, ఇప్పుడు ఎప్పుడు వాడి ముఖం ఏం చూస్తాంలే అని చెప్పి నేను ఆ అమ్మాయిని డబ్బులు తీసుకురమ్మని చెప్పాను, కాసేపట్లో ఇక్కడికి వస్తుంది అని దేవా చెప్తుంటే అప్పుడే దాత్రి కేదార్ ఉన్న కారులో నుండి కాషాయ వస్త్రాలు వేసుకున్న ఇద్దరు పోలీసులు బయటికి దిగుతారు. దేవా ఆ కారు ఎవరిది, ఎవరు స్వామీజీలు కారులో నుండి దిగుతున్నారు అని మీనన్ ప్రశ్నిస్తూ ఉంటే బాయ్ వాళ్ళెవరో స్వామీజీల్లాగా కనిపిస్తున్నారు కదా, ఆ వేషం వేసుకొని డబ్బులు దండుకుంటే అంతకంటే ఎక్కువ డబ్బులు ఇంకా ఎందులోనూ కూడా రావు బాయ్, అందుకే వాళ్ళు అలా వచ్చినట్లు ఉన్నారులే అని దేవా చెప్తుంటే, అన్నట్లు వాళ్ళు పోలీసులకేమీ ఇన్ఫామ్ చేయలేదు కదా అని మీనన్ అంటాడు. లేదు బాయ్, ఇప్పటి వరకు చాలా డబ్బు అడిగాను, కానీ వాళ్ళు భయపడి మొత్తం డబ్బులు ఇచ్చేశారు. ఇంతవరకు పోలీసులకైతే ఇన్ఫామ్ చేయలేదు బాయ్, ఇప్పుడు కూడా చేయరు అని దేవా అంటే, సరే తను డబ్బులు తీసుకొని ఎంత దూరం వచ్చిందో ఒకసారి ఫోన్ చేయి అని మీనన్ అంటాడు. ఏయ్ ఎక్కడికి వరకు వచ్చావు అని దేవా అంటే, ఆల్రెడీ మీ సమీపంలోనే ఉన్నాను, వచ్చేస్తున్నానండి అని సిరి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. త్వరగా రావే అంటూ దేవా ఇంకా బెదిరిస్తూ ఉంటాడు. జేడీకేడీ అయితే స్టైల్గా కారులో కూర్చొని రివాల్వర్లు పట్టుకొని బయట స్వామీజీ వేషంలో ఉన్న నలుగురి పోలీసుల్ని ఎంతమంది వచ్చారు అని అడుగుతూ ఉంటే మీనన్ చుట్టూ ఉన్న గ్యాంగ్ని చూసేసి మేడం ఇంతమంది ఉన్నారు అని పోలీసులు జేడీకేడీకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. సరే జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి అని జేడీకేడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. దేవా ఏంటి అసలు ఆ నలుగురు స్వామీజీలు ఇక్కడ ఎందుకు ఆగారు అని మీనన్ ప్రశ్నిస్తూ ఉంటే, భవానీమాల వేసి ఉంటారు బాయ్, విజయవాడకి వెళ్తూ ఇక్కడ మధ్యలో ఆగి ఉంటారు భోజనాల కోసం అని దేవా అంటే, ఇక్కడ రెస్టారెంట్ ఉందా అని మీనన్ అంటాడు. వాళ్ళు చేసుకు తింటారు కదా బాయ్, అందుకే ఆగి ఉంటారని దేవా అంటే, దసరా వెళ్ళిపోయి వన్ మంత్ అవుతోంది, ఇప్పుడు భవానీ మాల్ అంటే నాకెందుకో డౌట్గా ఉంది, తనకి మళ్ళీ ఫోన్ చేయి అని మీనన్ చెప్పటంతో దేవా మళ్ళీ సిరికి ఫోన్ కాల్ చేస్తారు. వచ్చేసానండి అని సిరి చెప్తుంటే, వస్తున్న గ్రే కలర్ కారులోనేనా నువ్వు వస్తున్నది అని దేవా అంటే, అవునని సిరి అంటుంది. అయితే కారు అక్కడే ఆపేసి నువ్వు నడుచుకుంటూ బ్యాగ్ పట్టుకురా అని దేవా చెప్తాడు. వెంటనే సిరి జేడీకి కాల్ చేసి నిన్ను బ్యాగ్ పట్టుకొని నడిచి రమ్మని అడిగాడు కదా అని జేడీ అంటే, అవునక్క కానీ నాకు చాలా భయంగా ఉంది అని సిరి అంటే, నేనున్నాను నువ్వు ధైర్యంగా వెళ్ళు అని దాత్రి చెప్తుంది. ఏంటి బ్యాగ్ తీసుకురావటానికి ఇంత లేటు, నా డౌట్ ఇంకా బలపడుతోంది దేవా అని మీనన్ అంటే, బ్యాగ్ తీసుకొని దిగాలి కదా బై, అదిగో వస్తోందిలే అని దేవా చూపిస్తూ ఉంటే సిరిని చూసేసి, రేయ్ దేవా నువ్వు చెప్పిన అమ్మాయి తనేనా అని అడుగుతూ ఉంటే అవునని దేవా చెప్తాడు. రేయ్ తను జేడి చెల్లెలురా, అప్పుడే మర్చిపోయావా అని మీనన్ అంటాడు. అయ్యో బాయ్ అవును నేను సరిగ్గా చూడలేదు బాయ్, తనేనా అని దేవా టెన్షన్ పడుతూ ఉంటే, అయితే ఖచ్చితంగా జేడీకేడీ వచ్చే ఉంటారు, ఆ బ్యాచ్ మొత్తం కూడా జేడీకేడీతో వచ్చిన పోలీసులే అయి ఉంటారు. దేవా జేడీ చెల్లెల్ని పట్టుకుంటే జేడీ మనకు దొరికినట్లే, నేను చెప్పినట్లు చేయి, ఒక ఆట ఆడుకుందాం అని మీనన్ చెప్తాడు. దేవా రౌడీలు కారు దిగగానే జేడీ వాళ్ళు దేవా మీనన్ మనుషులే కదా అని కేదార్ అంటే, అవును నా గెస్ కరెక్ట్ అయితే మీనన్ కూడా వచ్చి ఉంటాడు అని దాత్రి అంటుంది. మరి అటాక్ చేద్దామా, మనం సిరిని కాపాడుకోవాలి కదా అని కేదార్ అంటే, మనకు సిరి ప్రాణాలు ముఖ్యం, అప్పుడే వద్దు కేదార్ అని దాత్రి అంటుంది. సిరి డబ్బులు బ్యాగు పట్టుకొని దేవా దగ్గరికి వెళ్ళగానే ఇక రివాల్వర్ని గురి పెట్టేస్తారు. మీనన్ చాలా స్టైల్గా దిగి సిరి దగ్గరికి వచ్చి సిరి జుట్టు పట్టుకొని, జేడీ నువ్వు ప్లాన్ చేస్తే నేను ఇంకోలా ప్లాన్ చేస్తాను, నువ్వు నాతో పోటీలో గెలవలేవు జేడీ.
ఇప్పుడు నీ చెల్లిని కాపాడుకోవటం కోసం నువ్వు బయటికి రా జేడి. ఏంటి అలా దాక్కున్నావు? నువ్వు శివంగివి అనుకున్నానే, నక్కలా దాక్కున్నావేంటి? చీ చీ చీ, ఏంటి జేడి నీకు భయమేస్తోందా? అంటే నీ చెల్లిని కాపాడుకోవా అని మీనన్ వెటకారాలు ఆడుతూ ఉంటే అవును బాయ్ భయంతో దాక్కున్నట్లు ఉంది అని దేవా నవ్వుతూ ఉంటాడు. ఏంటే మీ అక్క బయటికి వస్తే చస్తుందని భయపడుతోందా అని మీనన్ అంటే నీ చావుకి ఇంకా కాస్త సమయం ఉన్నట్లుంది, అందుకే మా అక్క రాలేదని సిరి చెప్పగానే మీనన్ సిరి చెంప పగలగొట్టడంతో సిరి కింద పడిపోతుంది. జేడి ఇదేదో కూసింది, అందుకే చెంపదెబ్బ ఇచ్చాను. విని చూసే ఉంటావు కదా, ఇంకా పౌరుషం లేని దానిలా అలాగే కూర్చుని ఉన్నావేంటి? అంటే నీకు పౌరుషం లేదా అని మీనన్ రెచ్చగొడుతూ ఉండటంతో దాత్రి మాత్రం ఇంకా వింటూ అలాగే కారులోనే కూర్చొని ఉంటుంది. అయితే దీన్ని ఇలాగే కొట్టి కొట్టి చంపేస్తానంటూ మీనన్ మళ్ళీ సిరి జుట్టు పట్టుకొని చెంప పగలగొడుతూ ఉంటాడు. అలా మళ్ళీ రెండోసారి కొట్టగానే మీనన్ అంటూ దాత్రి బయటికి వస్తుంది. వచ్చావా జేడీ, జేడీ బయటికి వచ్చింది, జేడీ బయటికి వచ్చింది అంటూ మీనన్ డ్యాన్స్ చేస్తూ ఎగతాళి చేస్తూ ఉంటాడు. చూస్తావా జేడీ, నీ చెల్లిని చంపేస్తాను అని మీనన్ చెప్తుంటే ఇక దాత్రి కేదార్ రౌడీలనందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటారు. అయితే అలా చితక్ కొడుతున్నప్పుడు మీనన్ చేతిలో దాత్రి ఫస్ట్ దెబ్బలు తింటూ ఉంటుంది. తర్వాత దాత్రి ఒకే ఒక దెబ్బతో మీనన్ మెడపై ఏదో గుచ్చేస్తుంది. అయితే మీనన్ అదేది కూడా గమనించుకోకుండా జేడీకేడి రౌడీలనందరినీ కూడా చితక్ కొడుతూ ఉండటంతో నేరుగా సిరి దగ్గరికి వచ్చి దేవా రా, ఆ డబుల్ బ్యాగ్ తీసుకో, వెళ్ళిపోదాం, సిరిని తీసుకువెళ్ళిపోదాం అని సిరిని జుట్టు పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. అది గమనించేసిన కిరణ్, మేడం వాళ్ళు సిరిని తీసుకువెళ్తున్నారు, వీళ్ళని మేం చూసుకుంటాం, మీరు వెళ్ళండి మేడం అని చెప్పటంతో ఇక దాత్రి కేదార్ మీనన్ వైపు చూస్తూ ఉంటే మీనన్ కారు ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటాడు.